ఒక చిన్న గ్రామంలో ఒక బుజ్జి అనే చిన్న పిల్లవాడు ఉండేవాడు. ఆయన జీవితంలో దేని గురించి అర్థం కావాలనుకుంటే ఎప్పటికప్పుడు తన పెద్దల నుండి పాఠాలు తీసుకునేవాడు. ఒకరోజు చుట్టుపక్కల పొలంలో పనిచేస్తున్న ఒక రైతు పట్టు వద్ద బుజ్జి వెళ్ళి ఆరాధించసాగాడు. మీరు ఏమి చేస్తున్నారు? అని అడిగాడు. రైతు అనునయపూర్వకంగా చెప్పాడు, నేను పంటను సాగిస్తున్నాను. ఈ పొలం శ్రమతోనే పుష్కలంగా పండిపోతుంది. ఈ శ్రమనే మనం జీవితం కోసం నేర్చుకోవాలి. ఆ మాటలు బుజ్జిని అలా ప్రభావితం చేశాయి. అప్పటినుంచి బుజ్జి ప్రతిరోజూ కష్టపడుతూ మంచి పాఠాలు నేర్చుకుంటూ జీవించాడు. అతని శ్రమను కృషిని చూసి గ్రామం అతన్ని ఎంతో గౌరవించింది.